ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగములను మనము చదివినట్లయితే, నేను నీకు తోడయున్నాను, నిన్ను చెదరగొట్టిన జనములన్నిటినీ నేను సమూల నాశనము చేసేదను గాని నిన్ను సమూల నాశనము చేయను. ఇర్మియా గ్రంథం ముప్పదవ అధ్యాయం పదకొండో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగములను మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి దేవుడు మిమ్మల్ని రక్షించుటకు మీతో ఉన్నానని ఆయన మీకు వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, ఇంగ్లీష్ భాషలో డిక్లరేషన్ అనే పదము ఉన్నది. దీని అర్థం గంభీరంగా మరియు దృఢంగా చెప్పాల్సిన విషయం. దేవుడు మీతో ఉంటాడని దృఢంగా చెప్పాలని మరియు వాగ్దానము చేయాలని అనుకుంటున్నాడు. మీకు శ్రమలు సంభవించినప్పుడు మీలో దుఃఖము కలుగుతుంది. అయితే ఆయన ఎల్లప్పుడూ మీతో కూడా ఉంటాడు. మీ క్లిష్టమైన పరిస్థితులలో ఆయన మీకు మేలు కలిగించినట్లు చేస్తాడు. ప్రియులారా, మీ జీవితంలో మీకు హాని కలిగించేది ఏదీ ఉండదు. ఇప్పుడు మీరు ఎదుర్కొంటున్న క్లిష్ట పరిస్థితుల్లా అనిపించినా దేవుడు వాటన్నిటినీ మార్చివేస్తాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగం ఇలా సెలవిచ్చినది, దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము అన్న వచనము ప్రకారం ప్రియులారా, దేవుడు సమస్తమును మీ పట్ల మేలు కలిగిస్తాడు. ఈ రాత్రి మీ జీవితము గురించి ఎన్నో విషయాలను గురించి మీరు భయపడుతూ ఉండవచ్చును. నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్నాదుకొందును అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఆయన మనకు తోడుగా ఉండి మనలను తన యొక్క దక్షిణ హస్తముతో ఆదుకుంటాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు దేని గురించి భయపడకండి. ప్రియులారా, భయము మన జీవితానికి ఏమి చేయగలదో మీకు తెలుసా? భయము మన జీవితాలను నాశనమునకు నడిపిస్తుంది. పరిశుద్ధ లేఖన భాగములో యోబు యొక్క జీవిత చరిత్రలో మనము చూస్తున్నది అదే. ఏది వచ్చునని నేను బహుగా భయపడితినో అదియే నాకు సంభవించుతున్నది. నాకు భీతి పుట్టించినదే నా మీదికి వచ్చుచున్నది అని ఆయన చెప్పడం మనం గమనించగలం. ప్రియులారా, అతను తన పిల్లల పట్ల భయపడ్డాడు మరియు అతని ఆందోళన కారణంగా అతను తన పిల్లలను కోల్పోయాడు. భయం ఇదే చేస్తుంది. ఇది మన శాంతిని, మన జీవితాన్ని నాశనము చేస్తుంది. ప్రియులారా, ఈ భయము ఎప్పుడు మనలను విడిచిపోతుందంటే ప్రేమలో భయముండదు. అంతేకాదు, పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. భయము దండనతో కూడినది. భయపడువాడు ప్రేమయందు పరిపూర్ణము చేయబడువాడు కాడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, పరిపూర్ణమైన ప్రేమ భయాన్ని పోగొడుతుంది. మరియు యేసు క్రీస్తు మనపై పరిపూర్ణ ప్రేమను కలిగి ఉన్నాడు కాబట్టి మన భయాలన్నిటినీ తొలగించుటకు ఆయన శక్తిమంతుడు. ఈరోజు కూడా ఆయన తన సన్నిధిని మీతో కూడా ఉంచునని వాగ్దానము చేసి ఉన్నాడు. ఆయన మీతో ఉన్నందున ఆయన మీ భయాలన్నిటినీ తొలగించి వేస్తాడు. ప్రియులారా, ఈ రాత్రి ఏ వ్యాధి బాధలైనా మిమ్మల్ని భయపెడుతున్నట్లు మీకు అనిపిస్తుండవచ్చును. మీరు పరలోకపు తండ్రి వైపు చూడండి. అపవాది చేత పీడింపబడిన వారు యేసును చూసినప్పుడు భయపడ్డారు. ప్రియులారా, ప్రతి సమస్య, ప్రతి అనారోగ్యం ప్రభు మీతో కూడా ఉన్నాడు కాబట్టి మీరు దేనిని చూసి భయపడనవసరము లేదు. ఎందుకంటే మీ పరలోకపు తండ్రి నిత్యము మీతో కూడా ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మీ మనస్సును ఈ రాత్రి ధైర్యపరచుకునండి. ఎందుకంటే నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు. ఆయన శక్తిమంతుడు. ఆయన మిమ్మను రక్షించును. ఆయన బహు ఆనందముతో నీ యందు సంతోషించును. నీ యందు తనకున్న ప్రేమను బట్టి శాంతము వహించి నీ అందలి సంతోషము చేత ఆయన హర్షించును అన్న వచనము ప్రకారం తన సన్నిధి ద్వారా ఆయన మిమ్మల్ని రక్షించడానికి శక్తిమంతుడని ఆయన వాక్యము మనకు స్పష్టముగా తెలియజేయుచున్నది. ప్రియ సహోదరి సహోదరుడా, పాపాల నుండి మాత్రమే కాదు, ప్రతి భయము నుండి కూడా మనలను రక్షించడానికి ఆయన శక్తిమంతుడు. కాబట్టి ఈ రాత్రి మీరు సురక్షితముగా రక్షింపబడాలంటే మీరు ఆయన యొద్దకు వచ్చినట్లయితే నిశ్చయముగా మీలో ఉన్న భయాలన్నిటినీ తొలగించి మిమ్మల్ని రక్షించి ఆయన మీ యందు ఆనందముతో సంతోషిస్తాడు. అట్టి రీతిగా మన హృదయాలను సిద్ధపరచుకునుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శక్తి కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేసినాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ శక్తి కలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచిన విధానానికే మీకే కృతజ్ఞత స్తుతులను చెల్లించున్నాం. దేవా, ఈ రాత్రి నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు మరియు నీవు మాతో కూడా ఉంటానని మాకు వాగ్దానము చేసినందుకే నీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ప్రభువా, మా పట్ల నీకున్న ప్రేమ మార్పు లేనిది మరియు షరతులు లేనిది మరియు పరిపూర్ణమైనది మరియు పరిపూర్ణమైనది. దేవ, నీ పరిపూర్ణమైన ప్రేమ ద్వారా ఈరోజు మా భయాలన్నిటినీ మా నుండి తొలగించుము. దేవ, నీ ప్రేమ మా హృదయాన్ని మా ఆత్మను బలపరచునట్లు చేయమని వేడుకొనుచున్నాం. దేవా, నీవు శక్తివంతమైన దేవుడవని మేము నమ్ముచున్నాం. నీవు మాత్రమే మా భయాలన్నిటి నుండి మమ్మల్ని రక్షించగల సమర్థుడవు. మా దుఃఖమును సంతోషముగా మార్చి మమ్మల్ని ఆనందింపజేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. క్షేమకరమైన ప్రయాణం బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సమాధానము లేకుండా ఈ రాత్రి ఎన్నో కుటుంబాలు మీ వైపు చూస్తున్నాయి. అలాంటి ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించి ఆ కుటుంబాలలో ఉన్నటువంటి అశాంతిని తీసివేసి బిడ్డలకు శాంతి, సమాధానము, నెమ్మదిని కలుగజేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి బిడ్డలను మీ కృపలో భద్రపరచండి. పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి వారు వ్రాసే ప్రతి పరీక్షలో విజయము పొందులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారి జీవితాలలో వారు స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని ప్రతి ఆర్థిక లేమిని తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా సంతానము లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి తెరిచి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ రాత్రి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం.
అయా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర దేశాలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకొని వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. నూతన గృహాల కొరకు ఆశ కలిగి ఉన్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చుమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను ప్రతి విధమైన దురాత్మ అంధకార శక్తుల నుంచి మీరు సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి మమ్మలందరినీ ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.